నవ తెలంగాణ నిర్మాణం ప్రజాస్వామిక ఉద్యమకారుల సమాలోచన సీనియర్ జర్నలిస్టు పాశం యాదగిరి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిది పన్నెండు ఇరవై మూడున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించారు. అసలు తెలంగాణ ఉద్యమం దేనికోసం జరిగినది? సహజ వనరుల సంపద తెలంగాణ ప్రజలకు అందాలని కదా. ఈ పది ఏళ్ల కాలంలో ఒక కుటుంబం, రాజకీయ ఉద్యోగస్తులు మాత్రమే ఆ సంపదను అనుభవించారు అని మాట్లాడారు. ఎదురు మాట్లాడిన వారిని లారీలతో తొక్కి తొక్కియటం, కేసులు పెట్టి మానసికంగా వేధించడం జరిగినది. మా భూమి మాకు కావాలనే నినాదం వెనక దాగిన కుట్రను చూసి చూడనట్లు పోవడం వలనే ప్రజలు చేతుల్లోని భూములను వదులుకోవాల్సి వచ్చింది. నిధులు, నియామకాలు నీటిలో రా రాతలైనవి. ప్రజలు చేసిన పోరాట త్యాగాలు బూడిదలో పోసిన పన్నీరైనవి. అందుకే నూతన తెలంగాణ నిర్మిద్దాం అంటూ ప్రజాస్వామికవాదుల కలయిక ఏర్పడినది. ఉచితాలు కాదు, ప్రజల ఆత్మగౌరవంతో జీవించాలి, గుర్తింపు కాదు, తెలంగాణ నినాదాలు అమలుపరుచుకోవాలి అంటూ నినాదించడం జరిగినది.
కానీ ప్రజల తెలంగాణ రాలేదు, ప్రజాస్వామ్యం రాలేదు, సామాజిక న్యాయం జరగలేదు, ఆదివాసులకు హక్కులు రాలేదు, ఇంకా అన్యాయం అయిపోయింది ఆదివాసుల పరిస్థితి, దళితుల పరిస్థితి అట్నే, మైనార్టీలకు ఇంకా భద్రత లేదు, బీసీలకు వృత్తులకు ఏం లాభం లేదు, వృత్తులు కూడా నాశనం అయిపోతున్నాయి. పరిశ్రమలు డీఇండస్ట్రియలైజేషన్ జరిగింది, పరిశ్రమలు మూసేసినారు.
మొత్తం నా దగ్గరే.
హైదరాబాద్లో ఉన్న ఇండస్ట్రీస్, తెలంగాణలో ఇండస్ట్రీస్ అన్ని మూసేసినారు. హాల్విన్, ఐడిఎల్, ఐడిపిఎల్, ప్రాగాటల్, సింగూరు, డిబిఆర్, నేతస్పిన్, లాయంజాముల్, నిజాం షుగర్స్, సిర్పూర్ కావాల్సిన రామగుండం ఫెడరల్ అన్ని మూసేసినారు. అన్ని పారిశ్రామిక వాటిలో, సిటీ పక్కన ఉన్న పారిశ్రామిక వాటిలన్నింటినీ శ్మశాన వాటికలు చేసినారు. కాకినాడ శ్మశాన వాటిక అయింది, ఆసిఫాబాద్ శ్మశాన వాటిక, పరిశ్రమలు లేవు, సనత్ నగర్లో పరిశ్రమలు లేవు, మూసేసినారు. చర్లపల్లిలో మూసేసినారు, పలానా చోట లేదు, కొత్తూరులో కూడా మూసేసినారు. మళ్ళీ తెలంగాణ వస్తే రీఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది. వాళ్ళు డీఇండస్ట్రియలైజేషన్ చేసినారు, ఆ పరిశ్రమను మళ్ళీ తిరిగి తెరుస్తాము, ఉపాధి కల్పిస్తామని చెప్పారు. అది జరగలేదు పదేళ్లలో. నిజాం కూడా చెంచులకు ఒక లక్ష ఎనభై వేల ఎకరాల భూమి ఇచ్చింది. చెంచు రిజర్వ్ ఇండియాలో concept purse private land, public land, government land, community land లేదు. కానీ నిజాం ఆ రోజుల్లోనే ఒక లక్ష ఎనభై వేల ఎకరాలు చెంచులకు ఇచ్చిండ్రు ఫరహాబాద్ పక్కన.
అక్కడ కృష్ణానది, దారవరం వాగు, కాక్రేటి వాగు, ఫరహాబాదు, లింగాల, మళ్ళీ కృష్ణానది సరిహద్దులు, అవన్నీ లాగేసుకున్నారు. నిజాం కూడా ఆది ఆదిలాబాద్ జిల్లాల ఏమంటారు చెప్తేనే, నిజాం చెప్తేనే ఏమంటారు, Australian royal family, Australian royal family అయినా లండన్లో ప్రొఫెసర్, ఆంథ్రపాలజీ ప్రొఫెసర్, ఆయన వచ్చి చెంచుగూడాలు తిరిగిండు, the Aboriginal tribes of India Chenchus అని పుస్తకం రాసిండు. రాజా గోండ్స్ ఆఫ్ ఆదిలాబాద్ రాసిండు. అక్కడ పోటు చేసుకుంటే వాళ్ళకి హక్కు ఇచ్చేయాలి, వాళ్ళదే అని చెప్పిండు. నిజాం కూడా దాన్ని గౌరవించిండు. కేస్లాపూర్ జాతర రేపు ట్వంటీ సెకండ్ జనవరి ట్వంటీ ఇరవై రెండుకున్నది. అక్కడ కేస్లాపూర్ నాగోబా జాతరలో గోండులు వస్తారు. గోండులు ఏమంటారు దర్బార్ అవుతుంది. కలెక్టర్ కూడా చేతులు కట్టుకొని వచ్చి ఏమంటారు ఏం చెప్తే అది, గోండులు ఏం చెప్తే అది అమలు చేయాలని చెప్పింది. ఇప్పుడు ఏమవుతుందా? నిజామే బెటర్. నిజాం ఒక రాజు, రాచరికమే దీనికంటే ప్రజాస్వామ్యం కంటే బెటర్ ఉండే కదా. మరి బతుకుతే రేపు తెలంగాణ ఎట్లుండాలి? ఈరోజు మనం వచ్చింది ఉద్యమకారుల గురించే కాదు. ఉద్యమకారులు అయితే మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అందరు ఉద్యమాలు చేసిన వాళ్ళే. మనం అది అడిగేందుకు రాలేదు, మన కోసం రాలేదు, ప్రజల కోసం వచ్చినాం. ప్రజల కోసం ఏం చేయాలి? అది విశ్వేశ్వరరావు గారు పాపం మొదటి నుంచి ఉన్నారు. మా కాశీం అయితే ఎప్పుడు కొట్లాడుతూనే ఉన్నాడు, గట్టిగా ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఇక అమ్మ మీకు పరిచయం చేయాలి, మీరా సిన్హా గారు. ఆమె చిన్న పిల్లం, ఆమె మేనల్లుడు నా క్లాస్మేట్, చిన్న పిల్లం ఆమె. ఆమె భర్త రణవీర్ సిన్హా గారు హాస్పిటల్ ఇప్పుడు బెడ్ రిడెన్ ఆయన. ఆయన అరవై తొమ్మిది ఉద్యమం జరిగితే చనిపోయిన వాళ్ళందరూ చూసి, అమ్మ నువ్వు కూర్చోమ్మా, అందరూ చూసి సొంత డబ్బులతోటి సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర పెద్ద స్తూపం కట్టింది, సొంతం కదా. ఇప్పుడు ఆయన పట్టించుకుంటూ లేవు, అమ్మని పట్టించుకుంటూ లేవు. అమ్మ ఇవి చూసి నేనేనా కాదా అని ఫోన్ చేసి నువ్వే నా బిడ్డ అని అడిగింది. బేటే తుమ్మే హై ఆపి హై బేటే, యాదగిరి అయినా బేటే అని అడిగింది. అమ్మ ఇటువంటి వాళ్ళు వాళ్ళు కదా కట్టింది, ఎవరు గుర్తు చేసుకుంటారు? ఇక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన మన చెల్లెలు మన చెల్లెలు ఉన్నారు ఇక్కడ అందరూ. రామ్దాస్ గారు ఉన్నారు. రామ్దాస్ గారు ఆయన పాపం తెలంగాణ కోసం పనిచేస్తున్నాడు, అరవై తొమ్మిది నుంచి చేస్తున్నాడు. మా ప్రొఫెసర్ ఇనుకొండ తిరుమల గారు ఆయన అద్భుతమైన పుస్తకం రాసింది, ప్రజల తెలంగాణ ఎట్లా ఉండాలి, పీపుల్స్ మేనిఫెస్టో. వారిని ప్రత్యేకంగా ఎందుకు రమ్మనంటే అది వారే వివరిస్తే మంచిది, ముందు వారితోటే మొదలు పెడతాము, వారే ఇది వివరించాలి. ఇప్పుడు మనం కోరుకున్న తెలంగాణ ఎట్లా ఉండాలి? ఇగో మా విఠల్, తెలంగాణ విఠల్ కూడా వచ్చిండు. తెలంగాణ కోసం తిరిగి కొట్లాడి ఎంత కష్టపడ్డాడు. ఇక మా శ్రీనివాస్ ఏడి, భువనగిరి, ఇగో భువనగిరి శ్రీనివాస్ మా బాలనరసయ్య, భువనగిరి కదా మొట్టమొదటి హైదరాబాద్ బాలనరసయ్య టీచర్, పాపం చాలా కష్టపడ్డాడు. ఉద్యోగాలు పోయిన మీటింగ్ పెట్టినందుకు ఈయనను కూడా చంపేద్దరు, బెల్లలతో చంపినట్టు బెల్లలు తింటున్నాడు. ఎందుకంటే ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణ మనుషులు బతుకుతారా లేదా? ఆదివాసులు బతు ముందు ఆదివాసులు నోరు లేని వాళ్ళు కదా, అడవిలో కూడా ఉండనిస్తలేరు కదా వాళ్ళని. భువనగిరిలో ఉద్యమం చేస్తే పద్దెనిమిది మంది చంపారు. ఇగో మన బాలనరసయ్య, మా శ్రీనివాసు, ఎవరు చచ్చిపోయినా రోజు పోయి వాళ్ళ గురించి కూడా చంపుతారేమో మాకు భయం ఉండేది. రావి సురేందర్ రెడ్డి రాలేదు ఇక్కడికి, రావి సురేందర్ రెడ్డి మనమడు, ఆయన కూడా తిరిగిండు పాపం. ఇన్నారెడ్డి మొదలుపెట్టి తీసుకొచ్చే కేసీఆర్ను, ఏడు ఇన్నారెడ్డి ఎవరి దగ్గర రానిచ్చారా? ఆయన దూరం పెట్టారు. ఆయన డబ్బులు తీసుకుని ఆయన ముంచేసిండు. ఆయన నన్ను పట్టుకుపోయేది, అందరిని చాలామందిని తీసుకొని పోయేది. ఇప్పుడు పద్దెనిమిది మంది పేరు చెప్పాలి నేను, చెప్పకపోతే బో శ్రీను నువ్వు చెప్పేటప్పుడు చెప్పు, అక్క ప్రిసైడ్ చేస్తుంది, నువ్వు ముందు శ్రీనివాస్తో మాట్లాడిద్దాం. భువనగిరిది బెల్లెలతో చంపి ముక్కలు ముక్కలు చేసి పదిహేడు ముక్కలు చేసి పడేసి తెలంగాణ అన్నందుకు. గద్దర్ ఏం చెప్పేది, తనను పరిచయం చేసుకుంటూ ఈడు ఆడ ఈడు మగ గద్దర్, మా చెల్లె బెల్లెల్త మగ గద్ ఆడగద్దర్ అని చెప్పేది. నేను మగ గద్దర్ను, ఆమె ఆడగద్దర్ అని అట్లే వాడేది కదా. భయమైంది, పరిశ్రమలను మూసేసిన వాళ్ళకి భయమైంది. ఎక్కడి నుంచి తెలంగాణ ఉద్యమం వచ్చింది? పరిశ్రమలను మూసేస్తే ఆ కార్మికుల హాహాకారాల నుంచి తెలంగాణ ఉద్యమం వచ్చింది. Alwyn workers, Nizam sugars workers, Azamjahi mill workers, వాళ్ళు కదా తెలంగాణ మొదలుపెట్టింది. మావోయిస్ట్ పార్టీ కదా మొదలుపెట్టింది. ధైర్యంగా చెప్పుకోవాలి, మావోయిస్ట్ పార్టీ తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టింది, దాంట్లో అనుమానం లేదు. బెల్లెల్త, గద్దరు, మారోజు వీరన్న, వీళ్ళందరూ వీళ్ళందరినీ పద్దెనిమిది మందిని చంపిరి. ఇక్కి ఇక్కిరి సింధులు, ముక్కా కరుణాకరు, బెల్లెల్త, మారోజు వీరన్న, శ్రీరాములు యాదవ్, ఎంతమందిని. ఇప్పుడు వాళ్ళకేమైనా న్యాయమైందా? రాలేదు. వాళ్ళు ఏం కోరుకుంటలేరు. వాళ్ళు కోరుకున్నది ఏంటంటే ప్రజలు బాగుండాలని కోరుకున్నారు. తెలంగాణ తెచ్చుకుంది ప్రజల కోసం. వాళ్ళకు న్యాయం లేదు. ఇగో అమ్మ ఈడ ఉన్నది, రణ్వీర్ సిన్హా గారు ఆసుపత్రి ఉన్నారు, బెడ్ మీద ఉన్నారు. చాలా ఎవరన్నా పోయి అడిగినరా? అమ్మ చెప్పేదాకా నాకు కూడా తెలియదు. రత్నమాలక్క ఎంత కష్టపడ్డది లేవు, నేను పోయి చూస్తాను రెగ్యులర్గా, నాకంటే ఏడాది రెండేళ్ళు పెద్దది. పాపం చాలా దుఃఖంలో ఉన్నది, ఎంత కష్టం ఉంది. ఎవరమ్మా ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. కాళ్ళు కదలలేని స్థితిలో ఉన్నది ఆమెది. ఇట్లా ఒక్కరు కాదు, అనేక మంది ఉన్నారు. వీళ్ళని మనమన్న గుర్తు చేసుకోవాలి. వాళ్ళంటే తెలియదు, ఎందుకంటే వాళ్ళు లేరు కదా. వాళ్ళకి ఏం కనిపిస్తాయి? రాజకీయాలు ఉన్న వాళ్ళకు ఎవడు అధికారంలో ఉంటే వాని పాదపద్మాలు కనిపిస్తాయి. చంద్రబాబు అంటే చంద్రబాబు పాదపద్మాలు, రాజశేఖర్ అంటే రాజశేఖర్ రెడ్డి పాదపద్మాలు, కేసీఆర్ అంటే కేసీఆర్ పాదపద్మాలు, ఇప్పుడు ఇంకెవరు ఉంటే వాళ్ళ పాదపద్మాలు.
నా పేరు భువనగిరి శ్రీనివాస్ నేత. పంతొమ్మిది తొంభై ఏడు మార్చి ఎనిమిది తొమ్మిది రెండు రోజుల సదస్సుకు నిర్వాహక బాధ్యతలు వహించిన నా ఇంటి వచ్చిన మా సోదరుడు ఇక్కడ ఉన్న దయ్యాల బాలనర్స. తెలంగాణ అంటే మాకేం తెలియదు వాస్తవానికి. తెలంగాణ వస్తే మాకేమొస్తుందో అని కూడా మేము ఊహించుకోలేని వాళ్ళం. ఇప్పుడు ఈ కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు రెండు వందల యాభై గజాలు వస్తుందంటే ఇప్పుడు సిగ్గుపడుతున్నాం. ఈ రెండు వందల యాభై గజాల కోసమే నా తెలంగాణ కోసం మేము పనిచేసింది.
అది కాదు కదా, మా సోదరి పెళ్లి లలిత ఓ చిన్న స్పిన్నింగ్ మిల్లు కార్మికురాలు. ఆమె కంఠం చాలా కంచు కంఠం లాగా ఉంటుంది, మధురమైన గీతాలు పాడుతుంది. ఒక సిఐటియులో పనిచేసిన కార్మికురాలు. తెలంగాణ ఉద్యమం గద్దరన్న వస్తున్నాడే, గద్దరన్న చూడడానికి వచ్చిన వాళ్ళం మేమంతా. పాట పాడింది, గొంతు బాగుంది. అంతలోనే ఎలక్షన్ల మూమెంట్ వచ్చింది. ఇక్కడ ఈ లలిత యాదవ కులం కాబట్టి, యాదవ సామాజిక కులం కాబట్టి అక్కడ ఉన్న సమాజ్వాదీ పార్టీ, యూపీలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర నాయకుడు వచ్చి ఈమెని అసెంబ్లీకి పోటీగా నిలుపుతాం అనగానే అప్పటికే ఉన్న మా దగ్గర మాజీ మంత్రి కిరాయి పైసలు ఇచ్చి ఈ అమ్మాయి సావద్దు, కాలు నరికేయాలి, డెబ్బై వేలకు మాట్లాడుకున్నారు. చాలామంది స్పిన్నింగ్ మిల్లులో పనిచేసే భర్తలు, అప్పటికే కొంతమంది జూదర్లు, తాగుబోతులు, ఎవరు కూడా అరే మా భార్య అంటే పోతుంది, మా చెల్లి అంటే పోతుంది, ఆ పిల్లని మేమేమన్నాం. ఈ నహీం అనే కానీ తమ్ముడు అలీం అనేటోడు ఒప్పుకున్నాడు. ఆమెని ఎప్పుడో ఓ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఊరికి స్పిన్నింగ్ మిల్లు కంపెనీకి. ఏదైనా ఆటోలు లేవు అప్పుడు, ఏదైనా ఉసుక లారీలు పోతే ఆఫ్ ఎక్కుతుంది, లేకుంటే నడుచుకుంటూ పోతుంది. ఈ క్రమంలో వీళ్ళు ఒక చిన్న పాత వెస్పా ఈ పిల్లంట పడి ఇంటికి తీసుకుపోయి ఇట్లా అని చెప్పి పానం ఉండంగానే కాళ్ళు నరికినట్టుగా, పానం ఉండంగానే కంఠం నరికినట్టుగా, పానం ఉండంగానే చేతులు నరికినట్టుగా ఈ బాధని దుఃఖం భరించలేక మేము ఇళ్ళలో దాచుకున్నాం. దాచుకున్న పోలీసు వాళ్ళంతా మా ఇంట్లోనే వచ్చిర్రు, చంపినోని ఏమనలే. సోదరుడు బాలనరసింహ ఇంట్లో సోదాలు జరిగినాయి, మా ఇంట్లో సోదాలు జరిగినాయి, మా తాతమ్మ నాయనమ్మ ఫోటోలు వలగొట్టిర్రు. మా దగ్గర ఉన్న కరపత్రాలు చూసి వీళ్ళంతా పక్కా నక్సలేట్లు. అరే నక్సలేట్లు అంటే ఏంటిదని మేము అడిగినాం. అట్లనా అని చెప్పి కాలు మీది కట్టిరు, తలకాయ కింది కట్టిరు. మమ్మల్ని కొట్టని జాగల చెప్పుకుంటే ఏ చెప్పుకునేది మొత్తం ఈ చెప్పుకొని జాగలు కొట్టిరు. సరే అదృష్టం బాగుంది. రామనారాయణ కూడా కొద్దిగా మేము సాహితీ ప్రేమికులం, కవితలు రాస్తుంటాం. ఆ కవితలు వినిపించడానికి అక్కడ బుధవారం రోజు ప్రతి బుధవారం బుధవారము మేము సమావేశం అవుతుంటాం. ఈ సమావేశంలో మా యొక్క సామాజిక రుగ్మతల మీద మాట్లాడుతున్న క్రమంలో ఈ లలిత కూడా వరకట్న దురాచారాలని అంతమొందించాలని, పాన్ గుట్కా మసాలాలను మానేయాలని, సారా బంద్ చేయాలని, ఈ సామాజిక దురాఘాతాల మీద ఎండగట్టడానికి పాటలు పాడే అమ్మాయి లలిత.
ఆ ఆ రకంగా లలిత పేరు పొందుతుందని చెప్పేసి అక్కడ స్థానికులు ఇదంతా క్రమమవుతుంటే ఇప్పుడు పాశం యాదగిరి గారు, గాదే ఎన్నయ్య గారు భువనగిరిలో ఉన్నటువంటి సాహితీ మిత్రమండలి ఆధ్వర్యంలో అప్పటికే మూడు రోజులు నైంటీ త్రీలో సామాజిక సాహితీ సామాజిక సమాలోచనాలు జరిగినాయి. మూడు రోజులు నిరంతరంగా అన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి కవులు కళాకారులు అక్కడికి వచ్చారు సార్. అది తిరుమల గారికి చెప్తున్నాను, పిఎల్ విశ్వేశ్వరరావు సార్కి చెప్తున్నాను, కాశీమన్న కూడా చెప్తున్నాను. తెలంగాణ ఉద్యమం అక్కడ అట్లకెళ్ళి స్టార్ట్ అయింది. మొట్టమొదట మళ్ళీదశ తెలంగాణ ఉద్యమం నైంటీ సెవెన్ మార్చ్ ఎనిమిది తొమ్మిది నాడు అయింది. ఆగస్టులో సూర్యాపేటలో అయింది. డిసెంబర్లో సాయి మన సాయిబాబా ఉన్న అధ్యక్షతన డిక్లరేషన్ తెలంగాణ అయింది. ఇది చరిత్ర. మీరు చరిత్రని వక్రీకరించకండి. విషయాన్ని మేము నిజంగా నిర్మోహటంగా మేము ఇప్పుడు చెప్తున్నాం. మా దగ్గర ఎస్పీ రామనారాయణ, డిఎస్పి రవీందర్ రెడ్డి కరపత్రం ఉంటే కాల్చివేసే పరిస్థితులు. మా చేతిలో తెలంగాణ కరపత్రం ఉంటే కాల్చివేసే పరిస్థితి. కానీ ఈ కేసీఆర్ని పట్టుకొచ్చింది కూడా ఈ యాదగిరి అన్ననే బాధ్యుడు, ఇన్ననే బాధ్యుడు. నేను చెప్పేది ఏంటంటే కేసీఆర్ అనేటువంటి కూడా మాకు తెలియదు. ఈ పది సంవత్సరాలు మన మనని చెరబట్టింది ఎట్లుంటుందో చూపించిండు. తెలంగాణ పదం లేకుండా బీఆర్ఎస్ పెట్టుకుంటు. బీఆర్ఎస్ అంటే బానిస తెలంగాణ, అదే మేము అనుకుంటున్నాం. తల్లి తెలంగాణ లేదు, ఆ బానిస రాష్ట్ర సమితి అయింది. అది బానిసలుగా ఉన్నారా మీరు, తల్లి లేదు, మీ తెలంగాణ పేరు లేకుండా చేసినామని. కానీ ఇప్పటిదాకా తిన్నదంతా నిజంగా మనకు చీము నెత్తురు దోషం ఉంటే ఇప్పటిదాకా వాళ్ళు అనుభవించిందంతా మన సంపదనే కాబట్టి వీళ్ళని వీళ్ళని జైల్లో పెట్టవలసిన అవసరం ఉన్నది. ఇక రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడో లేదో తెలియదు, కానీ ప్రజలకైతే మేలు చేస్తున్నాడు. ఆ బస్సులలో మహిళలు ఎక్కుతుంటే కూడా మన మొగోళ్ళు వస్తలేరు, ఉచిత బస్సు ఎక్కితే కూడా. ఇది ఎక్కడ అన్యాయమో, బస్సు అన్న ఒకటి ఒక ఉచిత ఉచిత వైద్యాన్ని అందించాలని, ఉచిత విద్యను అందించాలని ఈ మూడు ఇస్తే చాలు మిత్రులారా. మా మట్టుకు మేము చెప్తున్నాము, ఈ ఉచితము ఆ ఉచితము అన్ని ఖచ్చితంగా వసూలు చేసేదే, కానీ ఇది మాత్రం ఉచిత రవాణా సౌకర్యం ఉండవలసిందే.